ప్రస్తుత రబీ సీజన్లో పంట కాలువల చిట్ట చివరి ఆయకట్టుకు సాగునీటి ఎద్దడి సమస్యను అధిగమించేందుకు డ్రైనేజీలలో క్రాస్ బండ్లు, వారబందీ విధానాల ద్వారా జలవనరులు, సాగునీటి సంఘాల ప్రతినిధులు సమిష్టిగా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ ఆదేశించారు. గురువారం మండల పరిధిలోని పోలవరం మండల బ్యాంక్ కెనాల్ పరిధిలోని జి వేమవరం, మూలపోలం, గుత్తినదీవి గ్రామాల పరిధిలో కాలువ చిట్ట చివరి ఆయకట్టు భూములకు సాగునీటి సరఫరా అవుతున్నది లేనిది స్వయంగా ఆయన జలవనరులు, డ్రైనేజ్ నీటి సంఘాల ప్రతినిధులతో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సాగునీటి సరఫరా వ్యవస్థపై మ్యాప్ల ఆధారంగా పరిశీలన చేసి పంటలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక ఎకరం కూడా ఎండిపోకుండా వంతుల వారి విధానాలను డ్రైనేజీలపై క్రాస్ బండ్లు వేసి ఆయిల్ ఇంజన్ల ద్వారా నీటిని పంట పొలాలు ఎండిపోకుండా సాగునీరు అందించాలన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వారిని కలిసిన రైతులు వారానికి కాలువ చివరి భూములకు మూడు రోజుల పాటు వంతుల వారీగా సాగునీరు సరఫరా చేస్తున్నారని, ఈ మూడు రోజుల సాగునీరు పొలాలకు సరిపోవడం లేదని, ఈ వ్యవధిని ఐదు రోజులు పెంచాలని కోరగా ఈ యొక్క వ్యవధిని పెంచడానికి అధికారులతో చర్చించి చర్యలు చేపడతామన్నారు. అదేవిధంగా రైతులు క్రాస్ బండ్ల ద్వారా సరఫరా చేస్తున్న సాగునీరుకు సంబంధించి ఆయిల్ ఇంజిన్ల ద్వారా ఎత్తిపోతల ఖర్చు ఎక్కువగా అవుతుందని, ఈ ఖర్చును ప్రభుత్వం నుండి చెల్లించాలని రైతుల నీటి సంఘాల ప్రతినిధులు కోరగా ఈ యొక్క ఖర్చుల చెల్లింపులకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ కె మాధవి, తహసీల్దార్ విజయశ్రీ, జలవనరుల శాఖ జూనియర్ ఇంజనీర్ ఈశ్వర కుమార, ఈ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ సుబ్బరాజు, నీటి సంఘాల ప్రెసిడెంట్లు నాగబాబు, స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మీరు వంతు కట్టారనుకోండి, మళ్ళీ ఆ ముగ్గురికి అవుతుంది, ఇద్దరు పోతున్నామండి. అందుకు మేము ఐదు రోజులు కానీ ఆరు రోజులు కానీ ఇమ్మని మేము అడుగుతున్నాం సార్.
ఇంకోటి బండ్స్ ఇష్యూ ఏదో చెప్పారు, వేసారా మరి?
బండ్స్ వేశారు సార్. అయ్యే తోడుకున్నాం సార్ ఓసారి. అది కూడా ఇది డ్రైనేజ్ సార్. ఇది
కొంచెం అట్లీస్ట్
ఉంది సార్, లేకపోతే ఈ వెట్టింగ్
సో ఈ స్ట్రెచ్ లో ఎన్ని వేసారు ఈ బండ్స్?
ఇక్కడ కొత్తపల్లి.
ఇప్పుడు జాన్ లో వేసారంటే ఇప్పుడు ఎప్పుడు ఇది కోతకు వస్తుంది?
Sir May first
May first week.
May last దశ ఉంటుంది.
ఫస్ట్ వీక్ లో వెట్టింగ్.
సో ఇప్పుడు నెక్స్ట్ మనకి మార్చ్ కమింగ్ ఏప్రిల్ రెండు టూ మంత్స్ కొంచెం
ఉండాలి సార్.
ఈసారి క్రాప్ లేట్ అయిపోయింది సార్. ఎందుకంటే డిసెంబర్కి ఎండకి అయిపోవాలండి. అలాగే జనవరిలో కూడా ఎండకి తీసుకొచ్చారు. వన్ మంత్ లేట్ అయిపోయింది.
కెనాల్స్ చేసాం చేసినప్పుడు కూడా
పోవాలా?
అవును సార్. దాని మీద అంటే అక్కడ పైన లేట్ అయినప్పుడు ఉంటున్నారు సార్. కింద లేట్ అయినా పైన ఇప్పుడు ట్వెల్వ్ అవర్స్ వాళ్ళకి లెవెల్, అంటే మనకి లొల్ల దగ్గర కానీ లేదంటే చింతలంక కానీ వాడపాలెం కానీ వాళ్ళు లెవెల్ రీచ్ అయ్యే వరకు వాళ్ళు ఫిఫ్టీన్ అవర్స్ అవ్వచ్చు, ట్వంటీ అవర్స్ అవ్వచ్చు, వాళ్ళు అలా రిటర్న్ పెట్టుకుంటున్నారు సార్.
ఉమ్, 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 ఉమ్.
కానీ మా దగ్గరకు వచ్చేసరికి
అంటే ఏమన్నా పైన ఇన్ఫార్మల్ గా ఈ లాక్స్ దగ్గర ఏమన్నా కలిపి ఓపెన్ చేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుంటారా కొంతమంది?
అలా
అట్లా
అలా లేదు సార్. మా
అలా ఉండదు సార్.
ఏమైనా ఉందా?
టర్న్లో వాటర్ అంటే వాళ్ళు మినిమం డ్యూటీ వాడతారు సార్, మ్యాక్సిమం డ్యూటీ మాకు ఇచ్చేస్తారు.
అలా అలా జరగదు. కాకపోతే ట్రావెలింగ్ టైం ఎవరు కన్సిడర్ చేయట్లేదు సార్.
కన్సిడర్ చేయరు సార్.
ట్రావెలింగ్ టైమే వన్ ఆర్ టూ డేస్.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.